నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
nagarkurnool జిల్లా కేంద్రంలోని పాత మార్కెట్ యార్డ్ శివాలయం పక్కన ఉన్న బిల్డింగ్లో పెద్ద మొత్తంలో నిషేధిత గుట్కా ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గురువారం nagarkurnool జిల్లా కేంద్రంలో సీసీఎస్ సిఐ శంకర్ తన బృందంతో కలిసి స్థానిక పోలీసుల సహాయంతో పక్కా సమాచారంతో దాడులు నిర్వహించగా సంతోష్ అనే రీటైలర్ డీలర్ దగ్గర దాదాపు 15 కాటన్లు, 38 సంచుల రకాల గల నిషేధిత గుట్కా ప్యాకెట్లు పట్టుబడ్డాయని nagarkurnool CI Kanakaiah తెలిపారు. పట్టుబడ్డ గుట్కా ప్యాకెట్లను nagarkurnool పోలీస్ స్టేషన్కి తరలించి సంతోష్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ కనకయ్య తెలిపారు.
24 నాడు మా గౌరవ ఎస్పీ ఆధ్వర్యంలో పనిచేసినటువంటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరి వారి సిబ్బంది, అదేవిధంగా nagarkurnool ఎస్ఐ వారి సిబ్బంది జాయింట్గా nagarkurnool పాత బస్టాండ్ ఆవరణలో సోమశెట్టి సంతోష్ ఒక షాప్లో నిషేధిత గుట్కా అండ్ పాన్ మసాలాలు అమ్ముతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు జాయింట్గా రైడ్ చేసి అట్టి షాప్లో నిల్వ ఉంచినటువంటి నిషేధిత గుట్కాలు వివిధ కంపెనీలకు చెందిన 15 కంపెనీలకు చెందిన గుట్కాలను స్వాధీనపరచుకున్నమైంది. అందులో 38 బ్యాగులు గుట్కా, అదేవిధంగా 14 కాటన్లు కూడా నిల్వ ఉంచిన గుట్కాను స్వాధీనపరచుకోవడం. ఇట్టి స్వాధీన పంచనామా ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.